జాబ్ మేళాలో ఎంపికైన నిరుద్యోగులు ఉద్యోగాలలో జాయిన్ కాకపోవడం ఆవేదన కలగజేస్తోందని స్పీకర్ చింతకైల అయ్యన్న పాత్రుడు అన్నారు అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో మిప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాలో ఆయన మాట్లాడుతూ గతంలో తాను స్వయంగా జాబ్ మేళా ఏర్పాటు చేస్తే పన్నెండు వందల మంది నిరుద్యోగులు హాజరయ్యారని అన్నారు మూడు వందల ఎనభై నాలుగు మంది సెలెక్ట్ అయ్యారని డెబ్బై నాలుగు మంది మాత్రమే ఉద్యోగంలో జాయిన్ అవ్వడం ఏంటి ఆన్సర్ చేయలేదు కంపెనీ వాళ్ళు ఫోన్ ఫోన్ చేసి బాబు ఎందుకు రాగలరా జాయిన్ అవ్వండి రానే ఎత్తలేదు బాబు కంపెనీ వాళ్ళకి ఏం కావాలా అనిపోతుంది నేను చెప్పారు ఇద్దాం చెప్పి ఫోన్ చేస్తాం అంటే ఆయన మాట్లాడలేదు వాళ్ళతో డెబ్బై ఏడు మంది ఇంకో ఇరవై రెండు మంది ఫోన్ ఇస్తారట ఫోన్ ఇచ్చి బాబు ఎందుకు జాయిన్ అవ్వలేదురా నీకు ఉద్యోగం వచ్చింది నీకోసం వెయిట్ చేస్తాను అంటే ఆ సమాధానం చెప్పు ఏం చేస్తారా దూరం అయిపోయిందండి కంపెనీ విశాఖపట్నంలో ఉంది కంపెనీ దూరం అయిపోయిందా మా అమ్మాయిలు అమెరికా వెళ్ళి ఉద్యోగం చేస్తుంటే బెంగళూరు వెళ్ళి ఉద్యోగం చేస్తుంటే తల్లిదండ్రులు చూసి చెన్నై వెళ్ళి ఆడపిల్లలు ఉద్యోగం చేస్తుంటే ఉంటే సిగ్గీలకి వెళ్ళగి విశాఖపట్నంలో ఉద్యోగం చేయడం చేయాలి కదా ఆన్సర్ చాలా లాంగ్ డిస్టెన్స్ సార్ మరి ఇంగ్లీష్ ఒకటి వెళ్ళి లాంగ్ డిస్టెన్స్ సార్ డాక్కామ్ సార్ సాపండి అల్లడండి అలాగా ఇరవై రెండు మంది అల్లదమ్మా పదమూడు మంది ఏమన్నారండి ఇంకో పదమూడు మంది వాళ్ళు ఫోన్ చేసి చేసే అమ్మాయి జాయిన్ అవ్వచ్చు కదా అంటే మీ జీతం చాలండి ఇంకొక రెండు వేలు పిలిస్తే వస్తామండి పిచ్చితారు అప్పటికే ఐదు వేలు ఆరు వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు జీతం చాలా నాకు ఇంక పిచ్చితే ఆలోచించండి వస్తామని చెప్పేటప్పుడు ఏ స్టైల్ ఉద్యోగం కోసం గేట్లను తిరుగుతుంది పెంచడానికి అవకాశం పెంచండి మొత్తం లేదా రావని చెప్పారు అంతమంది లో శాలరీ పదమూడు మంది ఇంకో నలభై నలభై తొమ్మిది మంది ఆఖరుగా ఆరు ఏమన్నారు ఫోన్లు ఎత్తారు ఫోన్లు ఇచ్చి మాకు ఇంట్రెస్ట్ లేదండి ఉద్యోగం చేయడం అన్నారు ఉద్యోగులు వస్తే ఇంట్రెస్ట్ లేదంటే తల్లిదండ్రులు పెడతాడు మే దొనపోతుల్లో తినుక్కుంటుంటాను ఇంట్లో ఉద్యోగం వస్తే నా ఇంగ్లీష్లో ఆన్సర్ ఇంగ్లీష్లో యు నాట్ ఇంట్రెస్ట్ ఇంగ్లీష్లో ఆన్సర్ అవ్వదు దిక్కువర్ నాట్ ఇంట్రెస్ట్ సార్ సారీ సార్ మళ్ళీ సారీ పెట్టారు పిల్లలు సారీ సార్ అలాగే అటువంటి వాళ్ళు నాలుగు తొమ్మిది మంది నేను ఏమంటానంటే దయించి మీరు అందరూ కూడా ఉద్యోగం వచ్చినంటే ప్రమోషన్ రావు అందులో ప్రైవేట్ కంపెనీలు ఎలా ఉంటాయంటే మీ పనితనాన్ని చూసి ప్రమోషన్ ఇస్తుంటారు బాగా పనిచేసారు అనుకోండి బా ఏం పని చేస్తున్నారా అమ్మాయి చెప్పి ఆటోమేటిక్గా ప్రమోషన్ ఇచ్చేస్తుంటారు గవర్నమెంట్ అలా కాదు సెలక్షన్ ఉంటుంది ప్రైవేట్ కల సెలక్షన్ లేదు పనిని చూసి ఇస్తుంటారు అంతే మీరు అందరూ కూడా జాబులు వస్తే వదలదు కనీసం మీ ఖర్చులుగానే ఉండాలి కదా తల్లిదండ్రులు ఇబ్బంది పట్టి మీకు ఖర్చులుగానే ఉండాలి కదా తల్లిదండ్రుల్లో మీద మా ఇబ్బంది పెట్టుకుంటే ఖర్చుకుంటారు కదా ఇలా అందరికీ ఖర్చు అయిపోయి మా మొలికి ఖర్చు అయిపోయి మేకప్ తీసుకోకుండా మేమే బయటకు పెట్టదు మేము ఆడవాళ్ళు అంటే రోజు మొదలు కూడా మేకప్ దగ్గర దాకా పెట్టేస్తుంది మేము అయిపోయి కదా ఈ తెల్లకి వచ్చేస్తే రంగులు వేసుకో దానికి ఒక గంట మరి రంగులు గిడ డబ్బు ఉంటుంది కదా ఇవన్నీ అవసరాలు ఎక్కువ మనకి ఈ అవసరాలు తగ్గట్టు తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టుకుంటాం మనం కూడా మన కాళ్ళ మీద బతకాలన్నదే తెలిసి మీరు మీరు ట్రైనింగ్ అవ్వాలా మీరు బతకాలా మీరు ప్రభుత్వ కుటుంబానికి ఆధారపడాలన్నది ఈ ట్రైనింగ్ ఇది కూడా మంచి కంపెనీలు హైదరాబాద్ నుంచి ఇది కూడా మంచి కంపెనీలు ఉన్నాయి దీనిలో కూడా జాబ్లు ఉన్నాయి ఇవాళ యాక్చువల్గా అయితే నర్సీపట్నంలోనే చెప్పినారు మరి మన నర్సీపట్నం అనకాపల్లి జిల్లాలో రెండు మున్సిపాలిటీలు అంటే అవి కార్పొరేషన్కి వెళ్ళిపోయింది మంచిది నర్సీపట్నం అయితే యాక్చువల్గా నర్సీపట్నం పెట్టమంటే ఉన్నా అంటే మంచిది కూడా కలపండి దీంట్లో అక్కడ కొంతమంది కొర పిల్లలు వస్తాయి కదా అని చెప్పి రెండు కలిపి పెట్టాం ఇది ఒక రోజే కాదు ఇది ప్రతి ఎవరి క్వార్టర్ కూడా ఈరోజు పెడతా ఉంటారు మిగిలిపోయిన వాళ్ళు అందరికి కూడా ప్రతి క్వార్టర్కి పెట్టబడ్డారు వాళ్ళకి ఎలాగో వచ్చి కోల్సి రావాలా అదేదో పై ఉన్నామో వచ్చేసి బదులు మన ప్రాంతాలకు ఇవ్వండి అని చెప్పి డిమాండ్ అంటే సెలవు అవకాశం ఈ అవకాశాన్ని అందరూ పాడు చేసుకోవద్దు సెలెక్ట్ అయిన వాళ్ళు ఇవ్వండి సెలెక్ట్ అవ్వకపోతే వాళ్ళు ఇంకా నెక్స్ట్ క్వార్టర్లో వస్తుంది అప్పుడు ఇంకా మనకు రావాలి విశాఖపట్నంలో పన్నెండు పదమూడు ఫ్యా కొత్త ఫ్యాక్టరీ వస్తుంది వాళ్ళు కొద్దిగా కావాలా ఇప్పుడు పక్కన పక్కనే చిట్టుపేజ్ చూసారు లేని తీసుకుంటుంది